ఏపీ సీఎం ప్రణాళిక రహిత, అవగాహన లేని కార్యక్రమాల వల్ల ప్రజల ప్రాణాలకు ముప్పు వాటిల్లే పరిస్థితులు నెలకొన్నాయి. విశాఖ సముద్ర తీరంలో ఇలాంటి ఘటనే చోటు చేసుకుంది. పర్యాటకుల అదృష్టం బాగుండబట్టి పెద్ద ప్రమాదం తప్పింది. కానీ లేకుంటే ఎంతో మంది ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చేదని ఆందోళన వ్యక్తమవుతోంది. విశాఖపట్నం అంటేనే సముద్ర తీర ప్రాంతం. విశాఖను ఆనుకుని ఆర్కే బీచ్, భీమిలి, యారాడ, ఉప్పాడ, ఋషికొండ బీచ్లు చాలా ఉన్నాయి. ఆర్కే బీచ్కు నిత్యం వేలాది మంది సందర్శకులతో పాటు నగరంలో ఉండే ప్రజలు సముద్ర తీరాన్ని చూడటానికి వస్తుంటారు. ఆ బీచ్లో పర్యాటక శాఖ టూరిస్టులను అట్రాక్ట్ చేయడానికి ఫ్లోటింగ్ బ్రిడ్జ్ను ఏర్పాటు చేసింది Visakha Metropolitan Region Development Authority V M R D A. తీరం నుంచి సముద్రంలోకి ఓ అర కిలోమీటర్ వరకు ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ట్రాక్ వేశారు. ఆదివారం ప్రారంభించిన ఫ్లోటింగ్ వంతెన రెండో రోజే తెగిపోవడంతో పర్యాటకులు, బీచ్కు వచ్చిన సందర్శకులు భయాందోళనకు గురయ్యారు. అదృష్టవశాత్తు ఆ సమయంలో సందర్శకులు బ్రిడ్జ్ పైన లేకపోవడంతో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి, మంత్రి గుడివాడ అమర్నాథ్ చేతుల మీదుగా అట్టహాసంగా ప్రారంభమైన ఈ ఫ్లోటింగ్ వంతెన ఇరవై నాలుగు గంటలు తిరగకముందే కూలిపోవడంతో జనం షాక్ అవుతున్నారు. ఏదేమైనా ప్రతి కార్యక్రమంలోనూ జగన్ ప్రణాళికలేమి, అవగాహన లోపం కొట్టొచ్చినట్టు కనిపిస్తోందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.